మొత్తం ఉదయం ఆ సంఘటన బయటికి రావటంతో ఒక్కసారిగా ప్రజలు మొత్తం ఆందోళన చెందినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒక కాలేజీలో వాళ్ళ బాత్రూముల్లో సీసీ కెమెరాలు పెట్టి లేదా హిడెన్ కెమెరాస్ పెట్టి ఒక 300 మంది వీడియోలు తీశారు. ఆ వీడియోలు ఒకరి దగ్గర ఉన్నాయి, అక్కడి నుంచి బయట సర్క్యులేట్ అవుతున్నాయి ఆ వీడియోలు అనేది జరిగినటువంటి అంశం. అది చూడటంతో, అది వినటంతో ఏం జరిగిందనేటువంటిది ఒక్కసారిగా ఆందోళన మొదలైంది. అసలు ప్రతి ఒక్క తల్లిదండ్రుల్లో ఆవేదన మొదలైంది. ప్రతి ఒక్క విద్యార్థుల్లో ఏం జరిగిందనేటువంటిది ఒక్కసారిగా వాళ్ళల్లో ఒక భయం ఏర్పడింది. అంటే అది ఒక్క గుడ్లవల్లేరులోనే కాదండి, మొత్తం ఎంటైర్గా రెండు రాష్ట్రాల్లో తెలుగు ప్రజలందరిలో కూడా ఈ వార్త విన్న వెంటనే ఏది జరిగిందనేటువంటిది ఒక్కసారిగా ఒక ఆందోళన జరిగినటువంటి పరిస్థితి కనపడింది. మరి తర్వాత ఈ కేసుకు సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో వీడియోలు పిల్లలందరి దగ్గరికి వెళ్ళాయి అంటున్నారు, స్టూడెంట్స్ అందరి దగ్గరికి వెళ్ళాయి అన్నారు. మరి హిడెన్ కెమెరాలు పెట్టినటువంటి వ్యక్తులు ఫలానా ఫలానా అని చెప్పని మాట్లాడుతున్న పరిస్థితి ఏర్పడింది. మరి ఈ నేపథ్యంలో ఇన్వెస్టిగేషన్ ప్రక్రియ మొదలైంది. అంటే చంద్రబాబు నాయుడు గారు ఎంత స్పీడ్గా రియాక్ట్ అవుతారనే దానికి ఇది చూస్తుండగానే ఆయన వెంటనే మంత్రుల్ని, ఎస్పీని, కలెక్టర్ని తక్షణం అక్కడికి వెళ్ళి వాస్తవ పరిస్థితి తెలుసుకోండి, ఎవరైతే విద్యార్థినులకి భరోసా కల్పించండి, విద్యార్థినులకి సపోర్ట్గా నిలబడండి అని చెప్పని వెంటనే వెళ్ళి చెప్పడంతో మొత్తం టీం అంతా అక్కడికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఈ విచారణ జరుగుతున్నటువంటి నేపథ్యంలో విచారణ జరుగుతున్నటువంటి ఈ ఇప్పటి వరకు వచ్చినటువంటి దీన్ని బట్టి చూస్తే ఇది ఒక ఐదుగురి మధ్య జరిగినటువంటి ఒక ప్రేమ వ్యవహారానికి సంబంధించినటువంటి ఒక అంశంగా ఇప్పుడు అధికార యంత్రాంగం బయటికి తీసుకొస్తుంది. ఫస్ట్ అంటే ఇక్కడ ముందు ఎవరైతే విద్యార్థిని విద్యార్థులకు ఒక స్పష్టమైనటువంటి ఒక క్లారిటీ ఇవ్వాలి, ఒక భరోసా కల్పించాలి, ఒక ధైర్యాన్ని కల్పించాలి, ఒక నమ్మకాన్ని కల్పించాలి. మరి అక్కడ ఎవరైతే ఆ కాలేజీలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఆందోళన చేశారో వాళ్ళకున్నటువంటి అనుమానాలని, వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలని, వాళ్ళు అడుగుతున్నటువంటి వాటన్నిటిని నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత అధికార యంత్రాంగం మీద ఉంటుంది, ప్రభుత్వం మీద ఉంటుంది. మరి ప్రభుత్వం కనుక వెంటనే రెస్పాండ్ కాకపోతే ఇప్పుడు ప్రభుత్వాన్ని చీల్చి చెండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కానీ ప్రభుత్వం వెంటనే, అంటే మనం ఏంటి అని తెలుసుకునే లోపు ముఖ్యమంత్రి గారు రెస్పాండ్ అవ్వటం, దానికి సంబంధించి విచారణకు ఆదేశించడం, దానికి సంబంధించినటువంటి టీమ్స్ వెళ్ళటం, ఇవన్నీ జరిగినాయి.
అసలు వాస్తవం అంశం ఏంటంటే ఇప్పుడు వరకు వచ్చినటువంటి సమాచారం ప్రకారంగా ఒక 5గురు వ్యక్తులు, అంటే 3 మగపిల్లలు, 2 ఆడపిల్లల మధ్య జరిగినటువంటి ఒక లవ్, ఒక ప్రేమాయణం లేదా ఒక ప్రేమాయణంతో కూడినటువంటి కొంత ఒక వ్యవహారానికి సంబంధించినటువంటి అంశంగా ఇప్పటికీ బయటికి రావటం జరిగింది.
Yeah.
విద్యార్థిని విద్యార్థులు కూడా ఎవరైతే కాలేజీలో ఉన్నటువంటి వాళ్ళు ఈ అంశమే ప్రధాన అంశం అని చెప్పని మాట్లాడటం, దీనికి సంబంధించినటువంటి వాటిని చర్చ జరపడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఐదుగురి మధ్య జరిగినటువంటిది వీళ్ళు ఎవరైతే నేను వాళ్ళ పేర్లు ఆ అంశాలు ప్రస్తావించదలుచుకోలేదు. ఒక ఐదుగురు వ్యక్తుల్లో ఒక ఇద్దరికి, ఒక అమ్మాయి ఒక అబ్బాయి, వాళ్ళిద్దరూ చదువుకునేటువంటి సందర్భం నుంచి వాళ్ళిద్దరి మధ్య ప్రేమాయణం ఉండటం, వాళ్ళిద్దరూ వీడియో కాల్ మాట్లాడుకోవటం, వీడియో కాల్ మాట్లాడుకునేటువంటి సందర్భంలో వాళ్ళిద్దరూ ఆ అమ్మాయి అబ్బాయి కొంత క్లోజ్గా ఆ వీడియోస్ని ఇచ్చేసుకోవటం, షేర్ చేసుకోవటం, ఆ తదనంతరం జరిగినటువంటి దాంట్లో ఈ అమ్మాయి ఈ అబ్బాయికి మధ్య వివాదం రావటం, ఈ అబ్బాయి ఇంకొక అమ్మాయితోటి క్లోజ్గా ఉండటం, ఈ అమ్మాయి ఎవరైతే క్లోజ్గా ఉన్నటువంటి వాళ్ళ అన్నయ్య దీంట్లోకి ఇంటర్ఫీర్ అవ్వటం, వీళ్ళిద్దరి మధ్య గొడవ జరుగుతున్నటువంటి నేపథ్యంలో నీ దగ్గర పాత ఆ వీడియోలు ఆ మీరిద్దరు మాట్లాడుకున్నటువంటి నా దగ్గర ఉన్నాయని చెప్పటం, ఈ వీళ్ళ మధ్య ఒక జరిగినటువంటి ఒక పర్సనల్ కాన్వర్జేషన్ లేదా పర్సనల్ రిలేషన్, పర్సనల్గా ఉన్నటువంటి ఆ వివాదం అంతా కూడా ఒక్కసారిగా చిలికి చిలికి గానివారైంది. ఎవరైతే ఇందుట్లో ఒక అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఈ వివాదంలో ప్రధానమైనటువంటి వ్యక్తి, ఈ వీళ్ళు కలిసి ఉండటం ఇష్టం లేనటువంటి వ్యక్తి, వీళ్ళ ప్రేమని లేదా కొత్తగా కలిసినటువంటి ఈ ప్రేమని మొదట ఒక అమ్మాయితోటి ప్రేమిస్తున్నాడు, తర్వాత ఇంకొక అమ్మాయితోటి ప్రేమిస్తున్నా అన్నాడు అని నచ్చనటువంటి ఒక యువకుడు, ఒక స్టూడెంటు దీంట్లో అసలు ఇదంతా కూడా ఇతని దగ్గర చాలా కెమెరా, చాలా వీడియోస్ ఉన్నాయి.
Yeah.
ఫస్ట్ అమ్మాయితో మాట్లాడినప్పుడు మాట్లాడుకున్నటువంటి వీడియోస్ కొన్ని మాట్లాడుకోవటం, సెకండ్ అమ్మాయితో మాట్లాడినప్పుడు కొన్ని ఉండటంతో ఈ అబ్బాయి దగ్గర చాలామంది వీడియోస్ ఉన్నాయి, చాలామంది దగ్గర ఈ అబ్బాయి వీడియోలు ఈ విధంగా తీసుకొచ్చారనేటువంటి దాన్ని ఒక్కసారిగా బ్లాస్ట్ అయినటువంటి పరిస్థితి. అది కాలేజీలో ఎట్లా ఉంటుంది, సీనియర్స్ దగ్గర ఒక అంశం చర్చకు వచ్చినప్పుడు అది విపరీతంగా దావనంగా వెళ్ళటం, విద్యార్థుల యొక్క ఆందోళన మొదలవటం, ఒక్క విద్యార్థుల ఆందోళనతో పాటు విద్యార్థులు కూడా దానికి ఏడవటం, ఒక్కసారిగా అది పెళ్ళిబెక్కటం జరిగింది.
అవును. Yes. Yes.
వాస్తవ పరిస్థితిని గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే ఇక్కడ ఎవరైతే హాస్టల్స్లోకి మహిళల యువతులు ఉన్నటువంటి హాస్టల్స్లోకి ఎవరూ కూడా అక్కడ ఎంటర్ అయ్యేటువంటి పరిస్థితి కానీ అటువంటి పరిస్థితి కానీ ఆ కాలేజీలో లేదు. కాలేజీకి ఒక ఆ గుడ్లవల్లేరులో ఉన్నటువంటి ఆ కాలేజీకి ఉన్నంత వరకు ఇప్పటి వరకు వాళ్ళు పెట్టినటువంటి ఒక ఫౌండేషన్ ద్వారా పెట్టి ఇప్పటి వరకు వచ్చినటువంటి దాని వరకు ఆ కాలేజీకి ఒక మంచి గుర్తింపు ఉండబట్టే అంతమంది విద్యార్థులు విద్యార్థినులు అక్కడ చదువుతున్నారు.
Yes.
మరి ఆ కాలేజీలో ఇటువంటి సంఘటన అనేటువంటి వివాదం ఇప్పుడే ఇది ప్రథమంగా రావటం, ఆ కాలేజీకి జరిగినటువంటి దాంట్లో ఎవరైతే ఆ స్టూడెంట్స్ ఉన్నారో ఆ స్టూడెంట్స్ అక్కడికి ఎవరు యువకులు వెళ్ళలేదు.
Yeah.
ఈ అమ్మాయి ఎవరైతే ఆ హాస్టల్లో ఉంటుందో ఈ అమ్మాయికి సంబంధించినటువంటి అక్కడ వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నప్పుడు ఆ వీడియో, కొన్ని వీడియోస్, కొన్ని సరే పర్సనల్ వీడియోసా లేకపోతే అవి ఎంతవరకు ఉన్నాయా అనేటువంటిది కూడా మనకు స్పష్టత లేదు.
Yes.
వాటిలో ఏమి దాగి ఉంది, వాళ్ళిద్దరూ ఏమేమి దాంట్లో గతంలో మనం ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం కొన్ని వీడియోలు, కొన్ని దుర్మార్గాలు.
Yes.
ప్రతి ఒక్కరూ వీడియోస్లో ఇష్టానుసారంగా వీడియో కాల్స్లో అశ్లీలంగా వాళ్ళు గుడ్డలు ఓడ తీసుకోవటం ఇట్లాంటివన్నీ చేదర పనులన్నీ చేసేటటువంటి చూస్తున్నాం.
Yes.
మరి అవి ఎంత పరిధిలో ఉన్నాయి అనేటువంటిది మనకు తెలియదు. కానీ బట్ వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఆ వీడియో క్లిప్స్ ఈ అబ్బాయికి ఎవరైతే ఉన్నారో ఇవన్నీ హాస్టల్లోయే ఇద్దరు ఉన్నాయి కాబట్టి ఈ హాస్టల్లో ఉన్న వాళ్ళే మొత్తం ఉన్నాయి అని చెప్పని ఒక ప్రచారాన్ని విస్తృతంగా చేసి ఇది ఇంత పెద్ద వివాదానికి ఇంత పెద్ద కారణమైంది.
Yes.
కానీ ఎంత పెద్ద వివాదమైందనే దానికంటే ముందు అక్కడ ఉన్నటువంటి విద్యార్థినులకి రక్షణ కల్పించాలి, విద్యార్థులకు ఉన్న అనుమానాలను తీర్చాల్సిందే.
Yes. Yes.
విద్యార్థులు ఏదైతే డిమాండ్ చేస్తున్నారో ఆ విద్యార్థులు చేస్తున్నటువంటి డిమాండ్కి ప్రభుత్వం వాటికి సంబంధించిన అంశాల విషయంలో పూర్తి స్థాయిలో రక్షణ కల్పించాల్సిందే. అప్పటి వరకు ఈ ఎవరైతే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి టీము ప్రత్యేకంగా వాటి మీద చర్యలు తీసుకోవాలి. సరే, ఈ నిన్న ఈరోజు ఉదయం, నిన్న ఉదయం అంటే ఎవరైతే ఈ అబ్బాయిని పట్టుకోవటం, తర్వాత కొట్టడం, తర్వాత పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళడం.
Yes.
ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఈ అబ్బాయి ఎవరైతే ఆ ప్రచారాన్ని మొదలుపెట్టాడో ఆ అబ్బాయి, ఈ ఎవరైతే మొదట అమ్మాయి, వీళ్ళు ముగ్గురు ఉన్నారు.
Yeah.
అసలు ఎవరైతే ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఆ అమ్మాయి ఉంది, ఈ అబ్బాయి ఉన్నాడు, ఈ అబ్బాయితో పాటు ఈ ప్రచారాన్ని చేసిన అబ్బాయి ఉన్నాడు, ఇంకొక అమ్మాయి ఎవరైతే ఈ అబ్బాయితో ఉన్నటువంటి ఇంకొక అమ్మాయి, ఫస్ట్ సెకండ్ అమ్మాయి ఉంది కదా, ఇంకా అమ్మాయికి సంబంధించినటువంటి దాంట్లో కనుక క్లారిటీ వచ్చేస్తే ఆల్మోస్ట్.
Yeah. Yes. Yeah.
కాకపోతే ఇక్కడ ఏంటంటే చాలా డెలికసీ అంశం ఏంటంటే చిన్నపిల్లలు, కాలేజీ పిల్లలు, వాళ్ళని కనుక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టించి మాట్లాడిస్తే అది చాలా ఇబ్బందికరమైన అంశం అవుతుంది.
Yes. అవునండి. ఎస్.
నేను ఒక ఆఫీసర్తో మాట్లాడాను, మరి ఇది క్లియర్గా మరి ఇట్లాంటి సమాచారం వస్తుంది కదా అని అంటే, మరి మీరేమంటారంటే కరెక్ట్ అండి, మొత్తం ఇట్లా జరిగింది ఇట్లా జరిగింది, మరి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడించవచ్చు కదా వాళ్ళతోటి అని అంటే, వాళ్ళు చిన్నపిల్లలండి, అమ్మాయి వాళ్ళు, ఆ పిల్లల విషయంలో మనం వాళ్ళ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ముగ్గురిని కూడా మేము ఆ విధంగా తీసుకురావడానికి ఇష్టపడలేదు అని చెప్పని
ఎస్. వాళ్ళ భవిష్యత్తు. Yes. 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 I know.
చెప్పారు.
Yeah.
సరే, అది కూడా బాధ్యతాయుతమైనటువంటి అంశమే, ఎందుకంటే వాళ్ళ కెరియరు, వాళ్ళ లైఫ్, వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించిన అంశం.
Yes.
అయితే ఇది ఈరోజు కాదు, 2-3 రోజులుగా నడుస్తుంది వివాదం. 2-3 డేస్గా నడుస్తున్నటువంటి వివాదాన్ని సరైనటువంటి రీతిలో అక్కడ ఉన్నటువంటి వారు, ఆ హాస్టల్స్ ఇన్ఛార్జ్ కావచ్చు, ఆ హాస్టల్ వార్డెన్, మహిళా వార్డెన్ కావచ్చు, వాళ్ళు సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోయారు. అంటే సరిగ్గా దాన్ని వాళ్ళకి ధైర్యాన్ని కల్పించలేకపోయారు. జరిగినటువంటి వాస్తవాన్ని ఇప్పుడు 3 రోజులుగా సీసీ కెమెరాలు ఉంటే అర్థమైపోతుంది కదా.
తెలిసిపోద్ది.
బాత్రూంలో ఒక 10 బాత్రూంలో 10 మంది కెమెరాలు 10 సార్లు పెట్టారు అనేటువంటి అసలు అనేటువంటిది ఎంత పెద్ద నేరం.
అవునండి.
అలా సాధ్యమయ్యేటువంటి పరిస్థితి ఎంతవరకు ఉంటుంది? 10 సార్లు 10 కెమెరాలు పెట్టడం అనేటువంటిది సాధ్యమయ్యేటువంటి అంశమేనా? అందుట్లో బాత్రూంలోకి 10 మంది ఆడపిల్లలు, 5గురు ఆడపిల్లలు వెళ్తుంటారు, 5గురు 10 మందో చూసేటువంటి పరిస్థితి ఉంటుంది కదా. మరి ఎలా ఇది వచ్చింది? సరే, ఒక బాత్రూంలో చివరికి 5-6 బాత్రూంలు కాదని ఒక బాత్రూంలోనే ఇదంతా పెట్టారు అని అన్నారట. మరి ఆ బాత్రూంలో ఉన్నటువంటి దాంట్లో అది ఎంక్వైరీ చేస్తే ఇప్పుడు ఎవరైతే ఈ అమ్మాయి ఉంటుందో, ఈ అమ్మాయి ఉంటున్నటువంటి ఆ రూమ్లో ఉన్నటువంటి అమ్మాయి మాట్లాడుకుంటూ ఉన్నటువంటి ఆ వీడియో ఏదైతే ఉందో ఆ అబ్బాయి దగ్గర ఉన్నది కాబట్టి ఈ అమ్మాయికి అబ్బాయికి ఉన్నటువంటి ఆ ఎఫ్ఐఆర్ లేకపోతే ఆ పర్సనల్ రిలేషనో లేకపోతే ఆ ప్రేమాయణమో, ఈ ప్రేమ పిచ్చి పిచ్చి ప్రేమలో మొదలైనవి కదా, తెలిసి తెలవనటువంటి ఒక పిచ్చి ప్రేమ, ఆ నేపథ్యంలో జరిగినటువంటి ఇది ఆ ఒక్క బిట్టు ఇది ఈ రకమైనటువంటి ఒక ఆందోళనకి శ్రీకారం చుట్టింది అనేటువంటిది ఇప్పుడు అధికార యంత్రాంగం కానీ లేదా హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు కూడా ఇప్పుడు కొంతవరకు దాని మీద ఒక స్పష్టమైనటువంటి ఒక క్లారిటీకి వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
Yes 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 ఇవ్వాలి.
దీనికి సంబంధించి అసలు గ్రౌండ్లో ఏం జరిగింది అనేటువంటి అంశాల మీద మురళి ఉన్నాడు. మురళిని అడిగి అసలు వాస్తవ పరిస్థితులు ముందు బైట్స్ ప్లే చేయండి, బైట్స్ ప్లే చేయండి.
బైట్స్ కూడా బైట్స్ ఉన్నాయి సార్. Yes, bites.
ఆడపిల్లకి న్యాయం ఎక్కడుందన్నా? వారం నుంచి జరుగుతుంది ఇది. ఆడపిల్లలు చెప్తే బెదిరిస్తారు. వార్డెన్లు కానీ ఎవరైతే ఉన్నారు ఇక్కడ అబ్బాయి అమ్మాయి ఆడపిల్లలు బెదిరిస్తారు. ఇది నిజం బయటికి చెప్తే ఊరుకోమంటున్నారు. ఎక్కడుంది ఇక్కడ న్యాయం ఆడపిల్లలకి? కిలోమీటర్ దూరంలో హాస్టల్ ఉంది. లోపల అరిస్తే బయటకు కూడా వెళ్ళిపోతారు. ఈ వైట్ జస్టిస్, ఆడపిల్లకి న్యాయం కావాలి.
వారం నుంచి వారం 10 రోజుల నుంచి మేనేజ్మెంట్ ఏం చేస్తుంది? మేము నిన్న 5 గంటలకి కంప్లైంట్ ఇస్తే కానీ ఇంకా మాకు తెలియదు అంటున్నారు. ఏం తెలియదు? రాత్రి రాత్రికి ఎలా ప్రూవ్ చేస్తారండి ఫేక్ న్యూస్ అని? అమ్మాయి వాళ్ళు పిలిపించండి, వాళ్ళు పిలిచి మా ముందు దగ్గర చూపించండి. అంటే మా మీద రివర్స్ కేసు పెడతారండి. ఎలా పెడతారు మా మీద కేసు? మేమేం చేసాం?
మాకు కొంచెం వెసులుబాటు కల్పించినట్లయితే మీ అన్నీ కూడా మాకు సహకరించినట్లయితే మేము చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ టోటల్ ప్రెమైసెస్లో కూడా ఎక్కడైనా సరే ఏమైనా కెమెరాస్ ఉన్నాయని ఎంటైర్ క్యాంపస్ని మేము తరోగా చెక్ చేయడం కూడా జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ త్వరితగతిన మా యొక్క స్పెషల్ టీమ్ని ఏర్పాటు చేసి ఈ యొక్క ప్రోగ్రెస్ కేసులో ఉండడమే కాకుండా దీన్ని ఏ రకంగా మేము దీనిని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం అనేది కూడా ట్రాన్స్పరెంట్ మేనర్లో కూడా మేము చెప్పడం జరుగుతుంది.
ఏమో మీరు ఏమన్నా చూసారా, కెమెరాలు చూసారా లేకపోతే ఏంటని అడిగితే డే స్కాలర్స్ నుంచి కాల్స్ వచ్చినాయి అన్నారు. కొన్ని ఏమైనా వీడియోస్ ఏమైనా చూపించారంటే అవి కూడా ఉన్నాయి అంటున్నారండి అని అన్నారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా టోటల్ దీన్ని మొత్తం అంతా కూడా ఇన్వెస్టిగేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది చిన్న విషయం కాదు, చాలా సీరియస్గా అయితే ప్రభుత్వం ఉంది, చాలా క్లుప్తంగా. ఎందుకంటే ఇవాళ సోషల్ మీడియాని చూస్తున్నాం, దానికి మించిన విధంగా మనం దాన్ని ఐడెంటిఫై చేయాల్సినటువంటి అవసరం ఉంది. తప్పకుండా దీంట్లో ఎవరున్నా కూడా వదిలే సమస్య. డిపార్ట్మెంట్ వైజ్గా వాళ్ళు చేయాల్సిన రీతిలో వాళ్ళు చేస్తారు. ఎవరన్నా చెప్పలేని వాళ్ళు ఉన్నా మా దృష్టికి తీసుకొచ్చినా ఇమీడియట్గా దాని మీద మేము కూడా సంబంధిత అధికారుల దృష్టి తీసుకుని చర్యలు. వీడియోలు అయితే ఇంతవరకు బయటకు రాలేదనేది అందరూ కూడా చెప్తున్న విషయమే కాదు. ఇక్కడ ఏదో జరిగింది అనేది ఉంది కాబట్టి దీన్ని డీటెయిల్గా ఎంక్వైరీ చేస్తాం. డీటెయిల్గా చేసి ఎవరు ఇన్వాల్వ్
అంటే ఒకవేళ వీడియోస్ ఉంటే ఆ వీడియోస్ బయటికి రాకుండా గనక ఇదిగా.
అంటే నేను అంటుంది ఇప్పటి వరకు దాదాపు 2 డేస్ నుంచి జరుగుతుంది ఇది ఒక ప్రచారంగా అంటున్నారు.
ఎస్.
2 డేస్ నుంచి ఇప్పటి వరకు ఎవరైతే ఈ అబ్బాయి, ఈ అమ్మాయి, ఈ అబ్బాయి రెండో అమ్మాయి వీళ్ళు మాట్లాడుకున్నటువంటి ఈ కాన్వర్జేషన్ అంశాలు తప్ప ఇంకెక్కడైనా ఎవరికి సంబంధించినటువంటి వీడియోలైనా ఉన్నాయా?
యా.
ఎవరికి సంబంధించినటువంటి ఏదైనా వాళ్ళకి ఎవరన్నా వచ్చి కెమెరాలు అక్కడ ఉండటం కానీ, లేదా కెమెరాలు ఉన్నటువంటి అంశాన్ని ఎవరన్నా గుర్తించటం కానీ, లేదా ఎవరికైనా ఈ వీడియోలు ఎవరికైతే చాలామంది దగ్గర తిరుగుతున్నాయని అంటున్నారు, ఎవరి దగ్గరైనా ఈ వీడియోలు పంపించుంటే ఎవరి దగ్గరైనా ఆ వీడియోలు ఉన్నాయా, అలాంటిది ఏ ఒక్క ఆధారం ఉన్నా సరే, ఎవరైనా అటువంటిది ఉన్నా సరే వాళ్ళని ఉరి తీయాల్సిందే, వాళ్ళని ఉరి తీయాల్సిందే.
ఎస్.
మరి అలాంటి ఆధారాలు లేకుండా, అలాంటి అంశాలు లేకుండా ఇది ఒక విష ప్రచారానికి వేదిక అయితే మాత్రం దీన్ని ఏ రకంగా చూడాలి?
ఎస్.
ఈ విష ప్రచారం కనుక జరిగితే వీళ్ళందరూ అంటే పిల్లలలో ఎంత ఆందోళన కలిగించారు, తల్లిదండ్రులు ఎంత ఆందోళన కలిగించారు, ఈ తల్లిదండ్రుల్లో జరిగినటువంటి ఆందోళనకి ఎవరు బాధ్యత వహిస్తారు, ఆ విద్యార్థుల్లో జరిగినటువంటి భయానికి ఎవరు బాధ్యత వహిస్తారు, ఎవరు చేశారు మరి ఈ కుట్ర, ఆ కుట్ర చేసినటువంటి వాళ్ళు ఎవరు, ఈ విష ప్రచారం చేసినటువంటి వాళ్ళు ఎవరు, వాళ్ళను కూడా ఉరి తీయాల్సిందే.
అవునండి. ఎస్.
విషప్రచారం చేస్తుంటే అది ఉరి తీయాల్సిందే. ఎవరైతే నిజంగా ఇటువంటి చట్టానికి చట్ట ఉల్లంఘన చర్యలకు పాల్పడి కనుక ఎవరైనా వీడియోలు తీసుంటే వాళ్ళని ఉరి తీయాల్సిందే. అదన్నా జరగాలి, ఇదన్నా జరగాలి.
ఎస్.
ఎందుకంటే విద్యార్థినుల భవిష్యత్తుని ఈ రకంగా ఆందోళన సృష్టించకూడదు. ఎవరైతే తల్లిదండ్రులు ఎంత ఆందోళన చెందుతారు, ఎంత భయపడిపోతారు, మరి అలాంటి విషయంలో కఠినంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది.
ఎస్.
దీనికి అంటే ఇప్పుడు వారు చెప్తున్నారు మంత్రి గారు ఏమని, వీడియోలు ఇప్పటి వరకు ఎవరు మేము చూడలేదన్నారు, లేకపోతే ఎవరు సీసీ కెమెరాలు చూడలేదన్నారు, ఎవరు వీటికి సంబంధించినటువంటి బయట నుంచి ఎవరో ఫోన్ చేసి మాట్లాడారు అని అంటున్నారన్నారు.
కుల్ రవీందర్ గారు. అవును.
ఆ మాట్లాడింది ఎవరు? ఇన్వెస్టిగేషన్ పూర్తిగా జరగాలి.
ఎస్.
దానికి సంబంధించి ఎవరెవరైతే దీంట్లో నిజంగా జరిగుంటే ఉరి తీయాల్సిందే, జరగకుండా విష ప్రచారం చేయాల్సి ఉంటే వాళ్ళనైనా సరే ఉరి తీయాల్సిందే. అంటే అంత భయానకమైనటువంటి ప్రచారాన్ని చేయకూడదు కదా.
ఎస్.
అది మురళి ఉన్నట్టు, మురళి మురళి
మురళి ఉన్నారు సార్.
Sir good evening sir.
Good evening Murali. ఏంటి అసలు అంటే వాస్తవంగా యథార్థంగా ఏం జరిగింది ఆ కాలేజీ దగ్గర? ఏం జరిగింది ఏంటి అసలు? నువ్వు గ్రౌండ్కి వెళ్ళావు, నువ్వు కాలేజీ దగ్గర ఉన్నావు, ఏంటి?
అంటే ఇక్కడ ప్రధానమైన విషయం ఏంటంటే సార్, ఇది చాలా సున్నితమైన అంశం సార్, ఆడపిల్లలకు సంబంధించిన అంశం సార్. నిజాలు అబద్ధాలు అనేది పక్కన పెడితే ఒక ఆరోపణ, ఒక అభియోగం వచ్చినప్పుడు కాలేజీ యాజమాన్యం కానీ, అక్కడికి చేరుకున్నటువంటి పోలీస్ అధికారులు కానీ, లేకపోతే ఇతరత్రా విద్యాశాఖ అధికారులు కానీ ఆ విషయంలో పిల్లలకి గంట గంటకి భయం పెరగకుండా, గంట గంటకి అనుమానం పెరగకుండా, వాళ్ళలో అటువంటిది ఏమీ జరగలేదు మేము విచారిస్తామని వారిని ఒప్పించడంలో మొట్టమొదటిగా విఫలమయ్యారు సార్.
ఓకే.
ఆ విఫలం అవ్వటంతో అది చిలికి చిలికి గాలివానయి పెద్ద ఇష్యూ అయిపోయింది సార్. సరే, సీసీ కెమెరాలో లేకపోతే హిడెన్ కెమెరాలో పెట్టారని ఏదైతే అభియోగాలు వస్తున్నాయో ఇప్పటివరకు ఎక్కడా కూడా ఎటువంటి ఆధారాలు అయితే కాలేజీ యాజమాన్యానికి కానీ, పోలీసులకు కానీ, లేకపోతే ఈరోజు మంత్రి కొల్లు రవీంద్ర ఇతరత్ర ఎమ్మెల్యేలు అక్కడ ఉన్నప్పుడు మళ్ళీ పోలీసులు రెండోసారి చర్చించారు, ఎక్కడా దొరకలేదండి. అయితే ఒక జంటకు సంబంధించినటువంటి వ్యక్తిగతమైనటువంటి ప్రైవేట్ వీడియోలు బయటకు వచ్చినాయండి. ఆ అంశంలో భాగంగానే మొత్తం ఎక్కడైతే వాష్రూమ్స్ ఉంటాయో, అంటే ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క వాష్రూమ్స్, కొన్ని అందరికీ కలిపి ఒక వాష్రూమ్స్ ఉంటాయి సార్. అందులో ఒక వాష్రూమ్లో ప్రతి ఫ్లోర్లోనూ ఒక వాష్రూమ్లో హిడెన్ కెమెరాస్ పెట్టారని చెప్పేసి పిల్లలు అనుమానపడ్డారు. సరే, పిల్లలు అనుమానపడి ఎవరైనా మీరు చూసారా అంటే వాళ్ళు ఎవరో చూడలేదు. కానీ కాలేజీ యాజమాన్యం కావాలని ఆ అమ్మాయిని ఎవరో పెట్టిన అమ్మాయిని రక్షించడానికి ఆయన్ని మాకు తెలియకుండా తీసేశారని వాళ్ళు చెప్తున్నారండి. 300 వీడియోలు బయటకు వచ్చినాయి అంటున్నారండి. ఎక్కడా కూడా పిల్లలు కానీ లేకపోతే పిల్లలకు సంబంధించినటువంటి వారికి ఎక్కడా వీడియోలు పాపం వాళ్ళకే కనిపించలేదు. ఆ వీడియోలు బాయ్స్ కొనుక్కున్నారంటున్నారు. బాయ్స్ దగ్గర కూడా ఎక్కడా వీడియోలు అయితే కనిపించలేదు, ఒక్కటి కూడా పోలీసులకు కూడా దొరకలేదండి. దొరికినటువంటి ఒకే ఒక వీడియో ఎవరైతే విజయ్ అనే కుర్రోడు ఉన్నాడో ఆ విజయ్ అనే కుర్రోడు దగ్గర అతని మొబైల్లో ఉన్నటువంటి ఒక పర్సనల్ వీడియో అండి. ఎవరైతే ఇప్పుడు ఒక అభియోగాలు మోపుతున్నట్టు అమ్మాయి ఉందో ఆ అమ్మాయికి అతనికి ఉన్నటువంటి పర్సనల్ వీడియో మాత్రం ఒకటి ఉంది సార్. ఆ వీడియో చూసి వీళ్ళంతా జరిగిపోయిందని ఒక ఆరోపణలు అభియోగాలు వచ్చినాయి సార్. ఇవన్నీ పక్కన పెడితే అమ్మాయిలు ఆడపిల్లలందరూ దగ్గర దగ్గర ఆ హాస్టల్లో 2000 మంది ఆడపిల్లలు ఉన్నారు. వారంతా కూడా చాలా భయాందోళనలో ఉన్నారు, ఏదో పెట్టారు ఏదో జరుగుతుందని అభియోగాలు ఉన్నాయి. వారం రోజుల నుంచి సార్, ఒక్కరోజు కాదు, గడిచిన వారం రోజుల నుంచి కూడా వాళ్ళు ట్విట్టర్ ద్వారా కొంత ప్రిన్సిపాల్కి యాజమాన్యానికి తెలియజేసే ప్రయత్నం చేశారండి. అయితే ఆ సమయంలోనే ప్రిన్సిపాల్ కానీ యాజమాన్యం కానీ జోక్యం చేసుకుని వాటి మీద ఆరా తీస్తుంటే ఇంతవరకు వచ్చేదండి. కానీ ప్రిన్సిపాల్ పట్టించుకోలేదు. పిల్లలు కావాలనేది అల్లరి చేస్తున్నారు, పిల్లలు ఏదో సెలవుల కోసం గొడవ చేస్తున్నారు, ఇలా చేస్తున్నారు, వాళ్ళు చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. అది రాత్రి దాదాపు 10 గంటల సమయంలో ఒక షవర్లో స్నానం చేసి షవర్లో హిడెన్ కెమెరా ఉందని గందరగోళం చేసి అల్లరి చేసేటప్పటికి వెంటనే ఎవరైతే వార్డెన్ ఉందో ఆ వార్డెన్ వచ్చి ఆ పైన ఉన్నటువంటి షవర్ తీసుకుని వెళ్ళిపోయింది. అంగో హిడెన్ కెమెరా ఉన్న షవర్ తీసుకుని వెళ్ళిపోయిందని పిల్లలు ఇప్పుడు ఆరోపిస్తున్నారు. సో ఎవరైతే వార్డెన్ ఉన్నారో వార్డెన్తో మాట్లాడారండి. ఆ ఫ్లోర్లో ఉన్నటువంటి విద్యార్థులతో పోలీసు వాళ్ళు మాట్లాడారండి. అయితే మేము చూడలేదని మాత్రం చెప్తున్నారండి. అయితే పిల్లలకి ప్రధానంగా భయం ఏంటంటే ఎవరైతే ఇక్కడ ఒక అమ్మాయి పెట్టిందని ఆరోపిస్తున్నారో ఆ అమ్మాయి ప్రకాశం జిల్లాకు చెందిన అమ్మాయి అంటున్నారండి. ఆ అమ్మాయిని పోలీసులు రక్షిస్తున్నారు, దాచి పెడుతున్నారు, బయటికి తీసుకొచ్చి విచారించట్లేదు. అందుకనే మాకు అనుమానం ఉంది, మొత్తం మీద అమ్మాయి దగ్గర వీడియోలు ఉన్నాయని వీరంతా కూడా ఆందోళన చెందుతున్నారు ఇప్పటికీ కూడా. అయితే మొత్తం మీద ఇది అటు తిరిగి ఇటు తిరిగి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారటం, మీడియాలో ప్రధాన వార్తలుగా ఎక్కడంతో ఈరోజు ఉదయం నుంచి కూడా మేము అక్కడ ఉన్నామండి. దాదాపుగా పదుల సంఖ్యలో కాదు వందల సంఖ్యలో పేరెంట్స్ వచ్చి పిల్లల్ని తీసుకెళ్ళిపోయారండి. వాళ్ళ హాస్టల్ ఖాళీ చేసేసి పిల్లల్ని తీసుకెళ్ళిపోయారండి. తీసుకెళ్ళిపోయే సమయంలో వారందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. యాజమాన్యం అంత నిర్లక్ష్యంగా ఉండటం ఏంటి, ఆడపిల్లల హాస్టల్లో ఇలా జరిగినప్పుడు ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వాలని. వాస్తవంగా అయితే ఇదంతా కూడా మొత్తం మీద ఒక అభియోగాలు అయితే మోపారు సార్. ఎక్కడా కూడా పోలీసులకు కూడా మనం ఎస్పీ గారితో కూడా మాట్లాడినప్పుడు ఆయన కూడా ఇప్పటివరకు ఎటువంటి ఆధారం లభించలేదని చూస్తున్నాం, ఇంకా పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేస్తాం. ఎవరైతే ఒక అబ్బాయిని అదుపులోకి తీసుకున్నాం అతని ఫ్రెండ్ ఇతను సహకరించాడని చెప్తున్నారు, అతను కూడా అదుపులోకి తీసుకున్నాం. వారందరినీ విచారించిన తర్వాత రాత్రి అబ్బాయికి గట్టిగా అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ కానీ వాళ్ళు కానీ కొట్టారండి. కొట్టిన నేపథ్యంలో కొంచెం దెబ్బలు తగలడం వల్ల అతను హాస్పిటల్లో ఉన్నాడు. అతను వచ్చిన తర్వాత అన్ని విచారించి 72 గంటల్లో దీంట్లో నిజాలన్నీ నిగ్గు తేలుస్తామని చెప్పి ఈరోజు ప్రభుత్వం తరపున మంత్రి కొల్లు రవీంద్ర గారు హామీ ఇచ్చిన తర్వాత విద్యార్థులు కొంతవరకు ఆందోళన విరమించారండి. అయితే ఆ విచారణ పూర్తయ్యే వరకు కూడా కాలేజీకి సెలవులు ఇవ్వాలి, వాటిని సెలవులుగా పరిగణించకుండా హాజరు దినాలుగా పరిగణించాలని ప్రభుత్వం తరపున యాజమాన్యానికి చెప్పి యాజమాన్యం దానికి అంగీకరించింది. అయితే ప్రస్తుతానికైతే కనుక దీనికి సంబంధించి కృష్ణా జిల్లాలో మహిళలకు సంబంధించినటువంటి ఇద్దరు ఎస్ఐలు, ఒక సిఐ, ఇద్దరు కానిస్టేబుల్, ఐదుగురితోటి ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేశారండి. ఈ 72 గంటల్లో వారు పిల్లల్ని మాట్లాడి కానీ లేకపోతే వార్డెన్స్తో విచారించి కానీ ఆ ప్రాంతం అంతా పరిశీలించి ఏమైనా ఉన్నాయా లేదా, నిజంగా ఉంటే వీడియోలు బయటికి వెళ్ళా లేదా అనేది కూడా వాళ్ళు ఈరోజు ఇవాళ రేపు విచారించి 72 అవర్స్లో దాన్ని బయటికి తీసుకురన్నారు. అయితే ఇక్కడ ఇంకొక చిన్న అంశం ఏంటంటే సార్, మెయిన్గా కూడా ఒక ప్రేమ జంట మధ్య జరిగినటువంటి ఒక చిరు వివాదం చిలికి చిలికి గాలివానైంది. ముగ్గురు మధ్య జరిగినటువంటి ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ వల్ల ఈ వ్యవహారం అంతా బయటకు వచ్చింది. ఎక్కడా కూడా ఇతర పిల్లల్ని ఇబ్బంది పెట్టాలని కానీ, ఇతర పిల్లల్ని న్యూడ్ వీడియోస్ తీయాలని కానీ, లేకపోతే వారిని ఇబ్బంది పెట్టి యోచనలో ఎవరూ లేరనేది అక్కడ కొంతమంది బాయ్స్ స్టూడెంట్స్ చెప్తున్నటువంటి సమాచారాన్ని బట్టి తెలుస్తుంది సార్. సార్ ఆ ప్రేమ జంట గొడవ ఏంటో, ఆ ప్రేమ జంట వివాదం ఏంటో మనకు తెలియదు, కానీ అలాగా ఒక ప్రైవేట్ వీడియో వారిద్దరికి సంబంధించిన ప్రైవేట్ వీడియో మాత్రం బయటకు వచ్చింది. దాన్ని చూసి పిల్లలంతా భయపడ్డారు, పిల్లలంతా ఆందోళన చెందారు. దాంతో ఇంత పెద్ద గందరగోళం అయిందని చెప్తున్నారు. అయితే ఏదైతే బయట నడుస్తున్నటువంటి సోషల్ మీడియాలో వస్తున్నటువంటి 300 వీడియోలు బయటకు వచ్చేసినాయి, వాటిని బాయ్స్ కొనుక్కునేందుకు ప్రయత్నం చేస్తున్నారు, కొంతమంది కొనేసుకున్నారు అనేది అయితే ఎక్కడా కూడా ఒక్కటి కూడా ఎక్కడ ఆధారాలు లభించలేదు సార్. కానీ చివరికి దాన్ని కూడా ఏదైతే ఆడపిల్లల హాస్టల్లో జరిగినటువంటి సభ్య సమాజం తలదించుకునే విధంగా వచ్చినట్టు అభియోగాలు ఏవైతే ఆ అభియోగాలను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయం చేసిందండి. రాజకీయం చేసి దాన్ని అంతా కూడా భూతద్దంలో పెట్టి చూపించి ప్రభుత్వం మీద మరకలు చేసే ప్రయత్నం చేసిందండి. అయితే ఈరోజు ఘటన జరిగిన వెంటనే ప్రభుత్వం దృష్టికి రాగానే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం, ఎస్పీ, కలెక్టర్, మంత్రి, శాసనసభ్యులంతా అక్కడికి వెళ్ళి ఇందాక 6 గంటల వరకు కూడా మంత్రి అక్కడే కూర్చున్నారు. ఎందుకంటే పిల్లలు ఏమన్నారంటే, మీరు మాకు కొద్దిసేపు ఇక్కడ కూర్చుంటే ధైర్యంగా ఉంటుంది, ఈ కేసును తప్పుదోవ పట్టించకుండా చూస్తారు అంటే కనుక స్వయంగా మంత్రి, కొంతమంది ఎమ్మెల్యేలు, కలెక్టర్ గారు అక్కడే కూర్చున్నారు. కూర్చుని పిల్లలంతా కొంచెం ధైర్యంగా వచ్చిన తర్వాత మీకు ఎటువంటి అన్యాయం జరగదమ్మా, ఖచ్చితంగా మేము న్యాయం చేస్తాం వాళ్ళు హామీ ఇచ్చిన తర్వాత అప్పుడు అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళటం జరిగింది సార్. అయితే ప్రస్తుతానికైతే దీని మీద విచారణ జరుగుతుందండి. 72 గంటల తర్వాత దీంట్లో పూర్తి స్థాయి నిజాలన్నీ కూడా ప్రభుత్వం తరఫున కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ వివరణ ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే అప్పటి వరకు కూడా కాలేజీకి సెలవులు ఇవ్వడం జరిగింది. మరొక వైపు చాలామంది పేరెంట్స్ వచ్చి పిల్లలు కూడా తీసుకెళ్ళిపోతున్నటువంటి ఘటనలు అయితే జరుగుతూ ఉన్నాయి సార్. మొత్తం మీద ఇదంతా కూడా ఇప్పటి వరకు అయితే ఎటువంటి ఒక్క ఆధారం కూడా పోలీసులకు కానీ ప్రభుత్వానికి కానీ కాలేజీ యాజమాన్యానికి లభించలేదు. ఏదైతే ఇందులో అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి అమ్మాయిలు అబ్బాయి ఉన్నారో వాళ్ళు పోలీసులు ఇప్పటికే దాదాపుగా కూడా అబ్బాయిని అయితే అదుపులోకి తీసుకున్నారని, అమ్మాయిలు కూడా వారి కస్టడీలో ఉంచుకుని ప్రాథమికంగా కూడా కొంత విచారణ పూర్తి చేశారు. ఎందుకంటే ఇటువంటి ఆరోపణలు వచ్చినప్పుడు పిల్లలు గబుక్కుని ఏదైనా వాళ్ళు చేసుకోరా అని చేసుకుంటారేమో భయంతో ఆ అమ్మాయిలకి ప్రత్యేకించి ఇద్దరిద్దరు కానిస్టేబుల్ని పక్కన పెట్టి బందోబస్తు ఇచ్చారండి, ఎక్కడ పిల్లలు గబుక్కుని ఎటువంటి అఘాయిత్యాలకి పాల్పడకుండా.
రైట్.
అదేవిధంగా ఆ అబ్బాయికి కూడా పోలీస్ బందోబస్తు పెట్టి ఎటువంటి అఘాయిత్యాలకు పాల్పడకుండా జాగ్రత్తలు తీసుకున్నారు సార్. ప్రస్తుతం అయితే కేసు విచారణ అయితే జరుగుతుంది సార్. ఇప్పటివరకు ఎటువంటి ఆధారాలు అయితే బయటికి కనిపించలేదు సార్.
మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు స్పందించినట్టున్నారు.
అవును సార్, అంటే ఈ ఉదయం నుంచి, అవును సార్, ఉదయం నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా స్పందిస్తున్నారండి. ఇదేదో ఇక్కడ ఏదో జరిగిపోయింది, ప్రభుత్వం మచ్చ చేసింది, అలా చేసింది, అలా చేసిందని. వాస్తవంగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు స్పందించారండి, పేర్ని నాని గారు స్పందించారు, చాలామంది స్పందించారు. మరి కాసేపట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా కాలేజీకి రాబోతున్నారు సార్ ఈ టైంలో. అదే చెప్పాను సార్ ఇందాక, అది ఆడపిల్లలకు సంబంధించినటువంటి సున్నితమైన అంశము. అందులో నిజంగా నిజం ఉంటే కనుక ప్రభుత్వం మీద ఆరోపణలు చేయొచ్చు, తప్పులేదు, పోలీసులు తీరును తప్పు పట్టవచ్చు. ఎక్కడ ఆధారాలు లేవండి. అయినప్పటికీ కూడా వచ్చిన అభియోగాల మీద ప్రభుత్వం ఇమీడియట్లీగా రెస్పాండ్ అయింది. వెంటనే మంత్రిని పంపించిందండి, కలెక్టర్ని పంపించింది, ఎస్పీ గారిని పంపించింది. అక్కడ ఎటువంటి ఆధారాలు లేవు. పిల్లలందరితోటి మాట్లాడారు. పిల్లలు కూడా మేము చూడలేదు, మాకు తెలియదు అంటున్నారు అంటున్నారు అంటున్నారు. ఏదైతే ఆ షవర్స్లో ఉన్నదనే మా భయం అని చెప్తున్నారండి. నిజంగా సార్ అలాగా ఒక్కొక్క ఏదైతే ఫ్లోర్ మొత్తం ఉన్నటువంటి ఒక వాష్రూమ్ ఉందో ఆ వాష్రూమ్లో ఒకటి పెడితే రోజుకి దగ్గర దగ్గర 400 మంది నుంచి 600 మంది వరకు ఆ వాష్రూమ్లో పిల్లలు ఫ్రెష్ అవ్వటం కానీ రకరకాల కార్యక్రమాలు అసలు సార్.
కాదు మురళి, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు ఇంత ఆందోళన చేసే పరిస్థితి తీసుకొచ్చారు. అసలు ముందు ఇప్పుడు కేసు వాళ్ళ మీద పెట్టాలేమో. ఈ ఇన్సిడెంట్ ఏదైతే ఈ అమ్మాయి ఈ అబ్బాయికి మధ్య వీడియో కాలో లేకపోతే ఆడియో కాలో జరిగిన వ్యవహారం 6 నెలల క్రితం జరిగిందట.
ఓకే.
వీడియో కాలు ఈ అమ్మాయి అబ్బాయి మధ్య జరిగినటువంటి అంశము 6 నెలల క్రితం జరిగిందట.
దాన్ని ఇప్పుడు తెరపైకి తీసుకొచ్చారు
మరి 6 నెలల క్రితం జరిగినప్పుడు దానికి ఎవరు బాధ్యత తీసుకోవాలి? వైఎస్ఆర్సీపీ పార్టీ బాధ్యత తీసుకోవాలా?
కాలేజీ యాజమాన్యం.
ఎవరు తీసుకోవాలి బాధ్యత?
అంటే ఇక్కడ విద్యార్థుల అంశానికి సంబంధించింది, అందుకని కొంచెం జాగ్రత్తగా బాధ్యతతో మాట్లాడాలి.
Yes
ఎవరికైనా ఇంకా దీనికి సంబంధించినటువంటి సమాచారం ఉండి వాళ్ళు ఏదైనా బయట పెట్టలేనటువంటి సమాచారం ఉంటే గనక మహాన్యూస్కు తెలియజేయండి. ఖచ్చితంగా వాటిని ప్రసారం చేద్దాం.
yes
ప్రసారం చేయదగినవి అయితే, ప్రసారం చేయలేని అయితే వాటిని ఏ విధంగా పోరాటం చేయాలో ఆ విధంగా పోరాటం చేసే విధంగా బాధ్యత తీసుకుందాం.
yes
ఎందుకనంటే అక్కడ వాళ్ళకు ఒక అనుమానం వచ్చింది, ఆ అనుమానాన్ని నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. అదేవిధంగా అసలు ఆ జరిగినటువంటి ఎవరైతే ఆ హాస్టల్ వార్డెన్ కావచ్చు, హాస్టల్ ఇన్ఛార్జి కావచ్చు, దీన్ని ఒక 4 రోజులుగా వివాదం జరుగుతున్నప్పుడు లేదా ఒక 5 రోజులుగా వివాదం జరుగుతున్నప్పుడు దాన్ని పర్ఫెక్ట్గా హ్యాండిల్ చేయకపోవటం అనేది చాలా సీరియస్ అయినటువంటి అంశం.
వాళ్ళ మిస్టేక్. ఎస్,
ఎందుకంటే అక్కడికి స్టూడెంట్స్ వెళ్ళారు, స్టూడెంట్స్ యూనియన్స్ వెళ్ళినప్పుడు ఇక ఆటోమేటిక్గా అది వివాదం చాలా పెద్దదవుతుంది.
పెద్దది అవునండి.
అంటే వాస్తవం ఎంత, జరిగిందెంత, వాస్తవానికి విరుద్ధంగా జరిగింది ఎంత అనేటువంటి దాన్ని ఇక్కడ బయటికి తీసుకురావాల్సినటువంటి అంశం ఉంది.
ఎస్
సరే, ఏదన్నా కానీ రేపటిలోపైనా అంటే ఇప్పటి వరకు జరిగినటువంటి దర్యాప్తులు అయితే ఏ ఒక్కరూ ఇదిగో మా దగ్గర వీడియో ఉందని ఏ విద్యార్థిని కానీ ఏ విద్యార్థి కానీ చెప్పలేకపోతున్నారు. ఇదిగో మేము కెమెరాలు చూసామని చూసినటువంటి వాళ్ళు కానీ, లేదా కెమెరాలు తీసినటువంటి వాళ్ళు కానీ, లేక వీటికి సంబంధించినటువంటి ఏమైనా ఎవిడెన్సెస్ అనేటువంటి దాన్ని ఎవరు కూడా పొందుపరచలేకపోతున్నారు.
ఎస్
తక్షణం అట్లాంటిది కనుక ఎవరన్నా ఉంటే ఎవరైతే మీరు డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారికైనా చెప్పొచ్చు, పంపించవచ్చు వాళ్ళకి. ఎందుకంటే సీఎం మెయిల్ ఐడి అందరికీ ఫార్వర్డ్ చేశారు. మరి అదేవిధంగా మంత్రులు ఉన్నారు, ఎస్పీ ఉన్నారు, కలెక్టర్ ఉన్నారు. ఎవరైనా సరే తక్షణం దాని మీద యాక్షన్లో తీసుకోవచ్చు.
ఎస్.